హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. సంక్రాంతి ఆఫర్ సేల్ కొత్త శారీస్ వచ్చినాయండి. రెడ్ చిల్లీ శారీస్ అని quality and design, colour combination చాలా బాగా ఇచ్చారు. ఇవి మనకి డైలీ వేర్కి కానీ పెట్టుబడులకు కానీ చాలా బాగా యూస్ అవుతాయండి. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ సెర్చింగ్ బటన్లో Keerthi Sri vlogs అని టైప్ చేసినట్లయితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీరు మా సబ్స్క్రైబర్ అవుతారు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Quality ఉంటుంది, కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఓకే, శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి. శారీ వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీ అండి. లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్తో డిజైన్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్, చిన్న బార్డర్ ఇచ్చారు. బార్డర్కి డిజైన్ చూడండి, ఇలా ఇచ్చారనమాట. పైన కింద కూడా బార్డర్ ఇలాగే ఉంటుందండి. చూడండి, శారీస్కి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. Lemon yellow colour sari design అంతా ఇలా వస్తుంది. అసలుకి వెయిట్ అయితే లేవు. మనకి డైలీ వేర్కి పెట్టుబడులు కూడా చాలా బాగా యూస్ అవుతాయండి. చూడండి, కింద బార్డర్ వచ్చి లెమన్ ఎల్లో కలరు, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి సిల్వర్ ఫినిషింగ్తోని ఇలాగా స్టెప్స్ డిజైన్స్ కూడా వచ్చినాయండి. శారీ నైట్ టైం అయితే మెరుస్తుంది అనమాట. చూడండి శారీ ఎంత బాగుందో. Sky blue colour sari, lemon yellow colour border వచ్చిందండి. బ్లౌజ్ కూడా మీకు లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ చూడండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి. దీనికి ఈ డిజైన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ డిజైన్ ఇచ్చారండి, ఫ్లవర్ డిజైను. చూడండి, డార్క్ పింక్ కలర్ కూడా వచ్చింది ఫ్లవర్ డిజైన్ వచ్చేసి. చూడండి, క్లాత్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. స్టెప్స్ డిజైన్ వచ్చిందనమాట ఇలాగా. దీని కింద బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారండి, సిల్వర్ ఫినిషింగ్తోని. బ్లౌజ్ కూడా సేమ్ స్కై బ్లూ కలర్ వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, డిజైన్ అసలు చాలా బాగా ఇచ్చారు శారీకి.
చూడండి, శారీ లుకింగ్ వేజ్ అయితే చాలా బాగుంటుంది. కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చి ఎంత బాగుందో. డిజైన్ వచ్చేసి ఇలా గులాబీ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి స్కై బ్లూ కలర్తోని. జైవీర్ ఫ్యాషన్స్ కంపెనీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ చూడండి, ఎల్లో కలర్ శారీ ఇది. దీనికి వచ్చి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారండి. ఇలాగా శారీ మీద ఫ్లవర్ డిజైన్ కూడా లైట్ పింక్ కలర్తో వచ్చింది. బ్లౌజ్ కూడా లైట్ పింక్ కలర్ ఇస్తారండి. చూడండి, శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుందన్నమాట. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. Yellow colour sari, light pink colour border ఇచ్చారు. బ్లౌజ్ కూడా లైట్ పింక్ కలర్ వస్తుంది. కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇవి డైలీ వేర్కి అండ్ పెట్టుబడులు కూడా మనకి చాలా బాగా యూస్ అవుతాయి. చూడండి, yellow colour sari, sky blue yellow colour sari, pink colour border వచ్చింది ఈ శారీ వచ్చేసి. చూడండి, లుకింగ్ వేజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ శారీ చూడండి, ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది లైట్ పర్పుల్ కలరు బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. శారీ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చి పర్పుల్ కలర్ వచ్చిందండి, విత్ బ్లాక్ కాంబినేషన్తో గోల్డ్ కాంబినేషన్ కూడా ఉంది. చూడండి, శారీ కింద బార్డర్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది సిల్వర్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. చూడండి, శారీస్ అయితే అసలు చాలా స్మూత్గా ఉన్నాయి, వెయిట్ అయితే లేవు. మనకి ఇవి డైలీ వేర్కి బాగా యూస్ అవుతాయి, పెట్టుబడులకు కూడా యూస్ అవుతాయండి. చూడండి, orange colour sari, purple colour చిన్న బార్డర్ వచ్చింది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. పర్పుల్ కలర్ బ్లౌజ్ కూడా ఇస్తారు. మనం స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి సంక్రాంతి ఆఫర్ సేల్లోనే చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఓకే, దీంట్లో వచ్చేసి ఓకే, దీంట్లో వచ్చేసి ఈ శారీ వచ్చి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అండి. కాంబినేషన్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు విత్ వైట్ దాంతో. చూడండి, వైట్ సిల్వర్ ఫినిషింగ్తో ఇలా వచ్చింది. డిజైన్ అంతా ఫ్లవర్ డిజైన్ ఇలా వచ్చింది అనమాట. చూడండి, శారీ లుకింగ్ వైజ్ వచ్చి చాలా బాగుంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారండి, ఆరెంజ్ కలర్ లైట్. దీనికి వచ్చి సిల్వర్ ఫినిషింగ్తో ఇలా డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. చూడండి, ఇలాగా సిల్వర్ ఫినిషింగ్తో ఇలా స్టెప్స్ డిజైన్ వస్తుంది. చూడండి, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ శారీ ఇది. దీనికి వచ్చేసి లైట్ ఆరెంజ్ కలరు చిన్న బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి orange colour, light orange colour blouse వస్తుందండి. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి డార్క్ పెయింటింగ్ డిజైన్. ఇది వచ్చేసి పికాక్ పెయింటింగ్ డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి కింద. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారు కాపర్ గోల్డ్ ఫినిషింగ్తోని. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఇస్తారు బ్లౌజు. చూడండి, శారీ లుకింగ్ వైజ్ వచ్చి చాలా బాగుంది. చూడండి, శారీ కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, dark purple colour sari, gold colour ఫినిషింగ్తో peacock design ఇలా వచ్చిందండి. కింద బార్డర్ వచ్చేసి కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో ఇలా బార్డర్ ఇచ్చారు. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది కాపర్ గోల్డ్ ఫినిషింగ్తో. శారీ మొత్తం ఇదంతా గోల్డ్ ప్రింటెడ్ డిజైన్ అండి, పీకాక్ డిజైన్ ఇచ్చారు. కింద వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. చూడండి, శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. కింద బార్డర్ వచ్చేసి ఇలా పెద్ద బార్డర్.
ఇది వచ్చి పళ్ళు బోర్డర్ డిజైను, ఇది వచ్చి బ్లౌజు.
ఓకే, చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో. సంక్రాంతి ఆఫర్ సేల్లోని 350 రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుందండి ఈ శారీస్. ఇంత తక్కువ కాస్ట్కి రానే రావు. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this.